వంద రోజులు కాలే వంద రోజుల్లో ఆడబిడ్డల కార్టీసులో బస్సు ఉచితంగా ఇచ్చినాం ముప్పై ఐదు కోట్ల మంది ఆడబిడ్డలు ఇవాళ బస్సులలో ఉచితంగా ప్రయాణం చేస్తారు వంద రోజులు కాలేదు ఆరోగ్యశ్రీ పథకం ద్వారా పది లక్షల రూపాయలు ఉచితంగా మహిళలు అన్ని కుటుంబాలకు ఆరోగ్యాన్ని అందించినాం ఇదే కాదు మాట ఇచ్చినాం కట్టెల పొయ్యి నుంచి విముక్తి కలిగిస్తాం మీ కన్నీళ్లు దూడిస్తాం మిమ్మల్ని ఆదుకుంటామని ఆడబిడ్డలకు మాటిచ్చి నరేంద్ర మోడీ పన్నెండు వందల రూపాయలు సిలిండర్ చేస్తే ఇవాళ ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చి ఈ ప్రభుత్వం ఆడబిడ్డల ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఆడబిడ్డల్ని ఆదుకుంటామని చెప్పినాం స్వయం సహాయక సంఘాల గ్రూపులను పదేళ్లు నిండా ముంచి ఆడబిడ్డల ఆత్మగౌరవం దెబ్బతీస్తే వందలాది కోట్ల రూపాయలు స్వయం సహాయక సంఘాలకు అందించి పరేడ్ గ్రౌండ్ లో లక్ష మంది ఆడబిడ్డలతో కథము దొక్కి ఆడబిడ్డలతో ఆదుకున్న ప్రభుత్వం మా ప్రభుత్వం ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలి అని అంటే ఈ జిల్లాలో ఉన్న రెండు పార్లమెంట్లు గెలిపించి నాకు ఇవ్వండి